జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస, వెంకటేశ, లక్ష్మీనారాయణ, గోవింద గోవింద గోవింద. ఇప్పుడు విషయం ఏమంటే ప్రతి ఒక్కరూ దయచేసి అర్థం చేసుకోండి. ఈరోజు చంద్రగ్రహణం ఉందన్నమాట. చంద్రగ్రహణము, సూర్యగ్రహణం అంటే చాలామంది ఏదో అనుకుంటారు. దయచేసి దాంట్లో గురించి కొద్దిగా తెలుసుకోవాలి. సాధ్యమైనంత మీకు నేను తెలిసే అంత వరకు చెప్తాను. ఈరోజు ఇన్నాళ్ళు చంద్రగ్రహణంకి ఈ చంద్రగ్రహణంకి ఒక ప్రత్యేకత ఉంది. ఇది బలమైన చంద్రగ్రహణం, దీనికి కొద్దిగా శక్తి ఉంటుంది. దానికోసం మనం ఒకరు ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే ఏడు ఏడు కాళ్ళ లోపల అందరూ భోంచేసేసేసి భోంచేసేసి మొత్తం ఏమీ లేకోకున్నట్ల కడిగి పెట్టేసుకోండి. ఒక విషయము. రెండో విషయం వచ్చేసి ఎక్కడన్నా స్వాములతో అడిగినా కూడా కొద్దిగా అది గరకలాగా వస్తుంది, అది కొద్దిగా అది తీసుకొని మొత్తం అన్నిట్లో నీళ్ళలోకి అన్నిట్లోకి వేసేసుకోవాలి. అది రెండో విషయము. ఇంకొక విషయం, మూడో విషయం ఏమంటే ప్రతి ఒక్కరూ సాధ్యమైనంత దేవుణ్ణి పూజించే వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం దేవుని పూజ ఏడు గంటల లోపలే ముగించుకొనేసి వెళ్ళి ఏడు గంటలు ఏడున్నర లోపల ముగించుకొనేసి తర్వాత స్నానం చేసుకొని దేవుని దగ్గర కూర్చొనేసి దేవుని స్మరణ మీ అనుకూలం ఎంచేపు ఉంటే అంచేపు దేవుని స్మరణ చేసేదానికి సాధ్యమైనంత ప్రయత్నం చేయండి. దేవుని స్మరణలో ఏమేం చేయొచ్చు అంటే విష్ణు విష్ణువుని పూజించవచ్చు, చంద్రుణ్ణి పూజించవచ్చు, తర్వాత ఒక శివుణ్ణి పూజించవచ్చు, ప్రతి ఒక్కరిని పూజించవచ్చు. అలా ఏదో ఒకటి ఒక హారం వస్తుంది. ఇప్పుడు నేను మెడలో వేసుకున్నాను కదా, ఇలాగ హారాలు వస్తాయి. అవి నూట ఎనిమిది ఉంటాయన్నమాట. ప్రతి దేవుణ్ణి అట్లా నూట ఎనిమిది సార్లు మనం పూజించినామంటే, పూజ అంటే పూజ కాదు, ఒక ధ్యానం. ధ్యానంలో కూర్చోవాలి. ఆ ధ్యానంలో కూర్చొని అది చేసినామంటే ఆ మహానుభావుని ఆలోచన, ఆ మహానుభావుని దృష్టి మన పైన పడుతుంది. అంటే ఈ మనిషి ఇప్పుడు దేవుని సేవలో ఉన్నాడు అనేసి దేవునికి ఆ గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు వచ్చినప్పుడు ఆ మహానుభావుడు మన్ని గుర్తిస్తాడు. గుర్తించిన దానికోసం ఇంకొకటి ఏమంటే చంద్రుణ్ణి ఇప్పుడు మనం పూజిస్తే చంద్రునికి బలం వస్తుంది. మనం పూజించే ఈ పూజలో చంద్రునికి బలం వస్తుంది. ఆ బలం వచ్చినప్పుడు ఆ మహానుభావునికి ఈరోజు ఒక్కరోజు నువ్వు పూజించేది ఎప్పటి వరకు అంటే నాకు తెలిసి ఒక తొమ్మిదిన్నర పది గంటల్లో కూర్చోండి పూజకి, పర్లేదు. కూర్చోని తర్వాత మీకు నచ్చిన దేవుణ్ణి చంద్ర చంద్రుణ్ణి పూజ చంద్రునితో చేసి తర్వాత మీకు నచ్చిన దేవుణ్ణి ఈశ్వరుణ్ణి, తర్వాత వెంకటరమణ స్వామిని, తర్వాత ఒక్కొక్క దేవుణ్ణి మీ ఇంటి దేవుణ్ణి ఇలా చేసుకొని నూట ఎనిమిది సార్లు జపమాల తీసుకొని నూట ఎనిమిది సార్లు చేసుకోండి. చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి అది మంచి జరుగుతుంది. మీకు వీలైనంత సమయాన్ని ఈ దేవునికి ఈరోజు సమయం కేటాయించుకోండి. ఎందుకంటే ఈరోజు ఒక్కరోజు చేసిన సేవ, ఈరోజు ఒక్కరోజు చేసినటువంటి మీ కష్టము దాని ఫలం ఒక సంవత్సరం వరకు దయచేసి ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మహానుభావుడు చూసుకుంటాడు. ప్రతి ఒక్కరు గుర్తించండి. నాగరాజు నాగరాజు దాసప్ప నేను. నా ఛానల్ పేరు Andhra Dasappa యూట్యూబ్ ఛానల్. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పేదోళ్ళ ఛానల్, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ఛానల్. జై శ్రీమన్నారాయణ. అందరినీ చల్ల కాపాడుతండి. అఖిలాండ కోటి బ్రహ్మణ గోవింద గోవింద గోవింద.